ಪ್ರೀತಿಯ ಮಕ್ಕಳಿಗೆ ಕನ್ನಡ ತರಗತಿಗೆ ಸ್ವಾಗತ ಕನ್ನಡ ಕಠಿಣ ಪದಗಳು ಪ್ರಸಿದ್ಧ ಪಾಬರ್ದು ರಾವತ್ತು ಸಾಗುಡಿ ಸುಸಿ ದಾಬರ್ದು ಧಾವತ್ತು ಪ್ರಾಗೆ ಪಿ ಆರ್ ಎ ಎಸ್ ಐ ಡಬಲ್ ಡಿ హెచ్ ప్రసిద్ధ నెక్స్ట్ విజ్ఞాని వడసీ విజ్ఞాని విజ్ఞాని అందర సైంట విఐజి ఎన్ వైఎన్ ఐ విజ్ఞాని నెక్స్ట్ ఆస్పత్రి ఆ సాబర్దు పవతు తేబర్దు ఎస్ పి ఏ టి ఆర్ ఈ ఆస్పత్రి నెక్స్ట్ చికిత్సె చుడీ కగుడీ ते के सावित चिकित्सक सी एच आई के ए टी एस ई -E, चिकित्से नेक्स्ट रामेश्वर रा इलीरा मे शगे आवत रा, रामेश्वर और ए एम ನೆಕ್ಸ್ಟ್ ಪ್ರಶ್ನೆ ಪಾಬರ್ದು ರಾವತ್ತು ಬರ್ದು ನಾವತ್ತು ಪ್ರಶ್ನೆ ಪ್ರಶ್ನೆ ಅಂದ್ರೆ ಇಂಗ್ಲೀಷ್ನಲ್ಲಿ ಕ್ವಶನ್ ನೆಕ್ಸ್ಟ್ ವೈದ್ಯ ಬೇಬರ್ದು ಐವತ್ತು ಬರ್ದು ಯಾವತ್ತು వైద్య వి ఏ ఐ డి వైఎ వైద్య ఇంగ్లీష్నల్ డా డాక్టర్ నెక్స్ట్ తక్షణ త్షణ తక్షణ అందర ఇయేట్లీ టీ ఎస్ ఎన్ ఎ తక్షణ నెక్స్ట్ పరీక్ష రురి దీర్ఘ క్షే పరీక్ష పిఏ ఆర్ ఈ కే ఎస్ హెచ్ ఏ పరీ సారీ పరీక్ష అల్వా సో ఈ బరీకొ పరీక్ష నెక్స్ట్ క్షేత్ర క్షే బర్ దీర్ఘ తాబరదు రావత్ క్షేత్ర కేఎస్ ఎచ్ర్ ఎ క్షేత్ర నెక్స్ట్ కనసు క న నాకుంబు సు కనసు ఎన్ ఎస్ యు కనసు మేబర్దు మా డబల్ ఎంఈ ఎమ్మెవతి ఎస్టెల పదగ్న కలుతుకీ ప్రసిద్ధ విజ్ఞాని ఆస్పత్ర చికిత్సె రామేశ్వర ప్రశ్న వైద్య తక్షణ పరీక్ష క్షేత్ర ಕನಸು ಹೆಮ್ಮೆ ಮುಂದಿನ ವೀಡಿಯೋಗಳಲ್ಲಿ ಮತ್ತಷ್ಟು ಕಠಿಣ ಪದಗಳನ್ನು ಕಲಿಯೋಣ ಈ ವಿಡಿಯೋ ನಿಮಗೆ ಇಷ್ಟ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ